ముఖ్యమైన సాక్ష్యం ఇది. ఎందుకంటే చాలా ప్రమాదాల నుంచి బయటపడ్డాడు. ఈ అబ్బాయి లాంటి ప్రమాద ప్రమాదంలో ఉన్నటువంటి వారు ఇప్పటికీ ఉన్నారు చాలామంది. చూడు, అమాయకుల్లాగా ఉన్నాడు. ఏ నోట్లో ఏలు పెట్టినా కొరకలేనటువంటి వాడిగా, అరటిపండు ఇస్తే ఒలుసుకొని కూడా తినలేనటువంటి వాడిగా ఉన్నాడు. ఈయన చేసిన ఘనకార్యం ఏమిటంటే చెబుతాను. మరి ఈ అబ్బాయి చెప్పమన్నాడు, ఎందుకంటే నాలాంటి బాధితులు చాలామంది ఉన్నారన్నా, మరి ఎంతమంది నాశనం అయిపోతున్నారో, నేను భక్తుడినే కదా, వైట్ అండ్ వైట్ వేసుకున్నాను కదా, నేను చేసిన ఘనకార్యం చెబుతాను ఒకసారి అని చెప్తే తీసుకొచ్చాను. ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఎక్కడుందో గుండెలు బాదుకుంటున్నది, ఏం చేశాడా, ఏం కొంపార్చాడా అని. హల్లెలూయా. ఏంటి ఆ యాప్ పేరేంటి?
R T gold R T gold.
R T gold అంట యాపు. అలాంటి ఇంకా కొన్ని ఉంటాయిగా చాలా కంపెనీలు. ఆల్రెడీ ఇప్పుడు దాన్ని బ్యాన్ బ్యాన్ అయింది అది. అది ఈ అబ్బాయి సెల్లోకి ఒక ఆమె చెబితే డౌన్లోడ్ చేసుకున్నాడు ఆ యాప్ని. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ముందు ఎంత కట్టావు? నాలుగు వేల ఐదు వందలు కడితే రోజుకి ఎంత వస్తాయి? రెండు వందల అరవై మూడు రూపాయలు వస్తాయి. ఫస్ట్ నాలుగు వేల ఆరు వందలు కట్టాడు. రోజుకొచ్చి ఈ అబ్బాయి అకౌంట్లోకి రెండు వందల అరవై మూడు రూపాయలు పడుతున్నాయి. అలాగూ ఇంకో కొంచెం పెంచావా? ఇంకెంత పెంచావు? ఇరవై వేలు వేస్తే ఆరు వందలు వస్తున్నాయా? ఎంత వస్తున్నాయి? వెయ్యి రూపాయలు వస్తున్నాయి. ఇరవై వేలు వేసేసాడు వెంటనే వాళ్ళ అకౌంట్లోకి. రోజుకి ఆరు వందలు వస్తున్నాయి. ఇలాగూ అతను డబ్బులు కడుతూ కడుతూ ఒక రోజున ఈ అబ్బాయికి పద్నాలుగు లక్షలు ఒకేసారి తన అకౌంట్లోకి వచ్చినట్లు నీ యాప్లో చూపించింది. పద్నాలుగు లక్షల రూపాయలు తన అకౌంట్లో పడిపోయినట్లు. ఇక మరలా కాసేపు ఆగిన తర్వాత ఇంకొక పదిహేను లక్షలు పడిపోయినాయి. రాత్రికి రాత్రి ముప్పై లక్షల రూపాయలు వచ్చి తన యాప్లో పడిపోతున్నాయి. ఇక ఈ అబ్బాయికి ఆలోచనలు మారిపోయినాయి. ఆ తెల్లారి పొద్దున్నే వాళ్ళ ఆవిడ ఈ అబ్బాయికి బట్టలు తీసుకుందామని వెళ్ళారు ఇద్దరు కలిసి. వెళ్తే మామూలు ఇలాంటి బట్టలు తీసుకుంటుంటే ఈ అబ్బాయి ఊహలు ఎలా ఉన్నాయంటే, ఈ పిచ్చి మొహందే, ఈ ఏదో బట్టలు తీసుకుంటుందేంటి, లిలిని కాటన్ కదా నాకు తీసుకోవాల్సింది, మన రేంజ్ అది కదా, తెలీదుగా ఎర్రిమొహం అనుకుంటున్నాడు. అనుకొని ఇంకా తన ఊహలు ఎలా ఉన్నాయంటే, అవసరమైతే రోజుకొచ్చేసి పదివేల రూపాయలు వచ్చే విధానం ఉంది, అందులో డబ్బులు కట్టాలి కాకపోతే కొన్ని లక్షలు. అవసరమైతే ఇల్లు అయినా తాకట్టులో పెట్టి మనం వాళ్ళకి ఇంత డబ్బు కడితే మనకు రోజుకొచ్చి పదివేల రూపాయలు ఇంట్లోకి వచ్చి పడిపోతాయి. అర్థమవుతుందా? లక్షలు లక్షలు సంపాదించవచ్చు. దానికి మనం కారు కొనాలా, లెలిని కాటన్ మెయింటైన్ చేయాలా బట్టల్లో, అసలు ఏం చెయ్యాలి? అప్పటికే నాలుగు లక్షలు కొన్నావా బంగారం? దాంట్లో యాప్లోనే కొన్నాడు, రియల్ కొన్నా యాప్లోనే నాలుగు లక్షల యాభై వేల రూపాయలకు బంగారం కొనేసాడు ఆల్రెడీ. ఈ ఊహల్లో ఉంటుండగా ముప్పై లక్షలు వచ్చినాయి అంటుండగా ఒక చిన్న మెసేజ్ వచ్చింది, ఇది ఫేక్, మీ డబ్బులు పోయినాయి అని వచ్చింది. వచ్చి ఈ అబ్బాయి తమ్ముడులాడు చూసుకునేసరికే ఆ యాపు కనిపించట్లా. ఇది ఎదురు చూసేసరికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయ్యగారికి స్వాహా. ఒక చిన్న చిల్లర కొట్టు మీద బ్రతికే ఈ అబ్బాయి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఎంతకాలానికి సంపాదించాలి? ఎందుకు ఈ సాక్ష్యం నేను ఈ అబ్బాయిని చెప్పమని ఇక్కడ నిలబెట్టానంటే, ఊహల్లోకంలోనికి వెళ్తున్నారు. ఒక చెల్లి వచ్చింది, తన భర్తకి సెంట్రల్ గవర్నమెంట్ జాబు, మందు తాగడు, వ్యభిచార అలవాటులు లేవు, ఏ దురవ్యసనాలు లేవు, స్నేహితులు లేరు, పేకాట లేదు, ఇలాంటివి ఏమీ లేవు. చూస్తే అరవై లక్షల రూపాయలు తను అప్పు చేశాడు. తనకు రోజు నెలకొచ్చేసి ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు జీతం వస్తుంది. అరవై లక్షల రూపాయలు అప్పు చేస్తే ఆ అమ్మాయి ఏం చేసావంటే తన దగ్గర సమాధానం లేదు. ఈ అబ్బాయి చెప్పిన తర్వాత నాకు అర్థమైంది, ఎలాంటి యాపులేదో ప్రజలని పాడు చేస్తున్నాయి. యవనస్తులారా, ఆ యాపుల గురించి మీకే తెలుసు. పేకాట గురించినటువంటి యాప్ పేరేంటది? రమ్మీ. దాని కూడా దాని గురించి కూడా తెలుసు. పేకాట అంటే ఎవడో ఆడడని దాని పేరు పేరు మార్చి రమ్మీ, రమ్మీ అమ్మి, రమ్మీని అమ్మీలాగా చూపించి పిల్లల దగ్గర ఈ పేకాట రాయుళ్ళు దగ్గర ఆన్లైన్ పేకాట అది, దాని పేరు అమ్మి. ఆడా మగ తేడా లేకుండా ఆడుతున్నారు. జాగ్రత్తగా వినండి, ఆడ మగపిల్లలే కాదు, సెల్ ఫోన్లు ఉన్నటువంటి వారు ఇలాగ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దురాశ దుఃఖమునకు చేటు మూలము. విన్నావుగా? ఇంకెప్పుడన్నా కడతావా? కడతావా? కట్టడు. ఓకే, అన్నీ చెప్పేవాడు నాతో, చిన్న విషయం కూడా చెప్పేవాడు, ఇది చెప్పలా.
అన్న ఒక ఇలా యాప్ వచ్చింది, ఈ యాప్లో నేను ఇంత డబ్బులు కట్టాను, నాకు రోజుకి ఇంత వస్తున్నాయి అని చెప్పాలా చెప్పొద్దా? చెప్పావా నాతో? చెప్పడం. డబ్బు. ఎవడైనా అమ్మాయిని ప్రేమించేవాడు ఈ ఇదేంటి మెసేజ్ పెట్టేవాడు నాతో, అన్నా మరి పలానా అమ్మాయి నాకు లైన్లో పడింది, ఆ అమ్మాయికి మెసేజ్లు పెడుతున్నాను, ఏ గాడిదన్న చెబుతాడా నాకు? అది ఎంతో ఇది కూడా అంతే. అది అమ్మాయి, ఇది డబ్బు, డబ్బాశ, ఈ రెండు ప్రమాదం. అర్థమవుతుందా? దయచేసి గమనించండి. మీలో ఎవరైనా ఉన్నారేమో అందుకు చెప్పించాను. ఆ యాపులు నమ్మకండి, అది పచ్చి మోసం. డబ్బు అనేటువంటిది ఉచితంగా వస్తుందని నువ్వు ఆశపడ్డావంటే సాతాను వల అందులో ఉందని అర్థం. కష్టపడండి, వ్యాపారం చేయండి, డబ్బు సంపాదించుకోండి. కష్టపడండి, డబ్బు సంపాదించండి, అలాగూ మీరు పైకి రండి. కానీ ఉచితంగా బెట్టింగుల మీదో, పేకాట మీదో, ఇలాంటి యాపుల ద్వారానో డబ్బు సంపాదించుకోవాలనుకున్నట్లయితే చాలా ప్రమాదములో, దరిద్రములో, శాపములో పడిపోయే ప్రమాదం ఉంది. దురాశకెళ్ళకండి. మీకందరికీ నేను వందనాలు. ఈ సాక్ష్యం చెప్పించడానికి నువ్వు పూనుకొని ధైర్యంగా సిగ్గుపడకుండా ముందుకొచ్చినందుకు ఇది నీ ఆత్మీయతను తెలియచేస్తుంది. దేవుడు నిన్ను దీవించునుగాక.